కావలిలో స్టేడియం నిర్మించేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు క్రీడా మరియు రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి పేర్కొన్నారు. శనివారం మంత్రి విజయవాడ నుంచి రాయచోటి వెళ్తుండగా kavali ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆహ్వానం మేరకు ఆయన ఇంటికి రావడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మంత్రి రాంప్రసాద్ రెడ్డిని ఘనంగా సన్మానించారు. అనంతరం మంత్రితో కలిసి కావలిలో స్టేడియం స్థలాన్ని పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా మంత్రి రాంప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ కావలిలో స్టేడియాన్ని నిర్మిస్తామని వివరించారు. అందుకోసం డిపిఆర్ తయారు చేయిస్తున్నట్లు వివరించడం జరిగింది. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జరుగుతాయని వివరించారు. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిపై విమర్శలు గుప్పించారు. ఈ కార్యక్రమంలో kavali ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, తెలుగుదేశం, బీజేపీ, జనసేన నేతలు పాల్గొన్నారు.
ఇక్కడున్న పెద్దలు kavali శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారికి, అలాగే మాజీ మున్సిపల్ చైర్మన్ గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి నమస్కారాలు. చాలా సంతోషంగా ఉంది ఈరోజు ఇక్కడ kavali పట్టణంలో ఇక్కడ ఈ సమావేశం ఏర్పాటు చేశాం. ముఖ్యంగా గత 5 సంవత్సరాల్లో పేద విద్యార్థులు, విద్యార్థినులకు, స్పోర్ట్స్ మెన్స్కు ఏ విధమైన సౌకర్యాలు కల్పించకుండా వదిలేసిన ఆ రోజులు కావివి. తప్పకుండా మా కొత్త ప్రభుత్వంలో యువతకు మేమున్నామంటూ రాబోయే కాలంలో ఏ విధమైన సౌకర్యాలు కల్పిస్తే ఆంధ్ర రాష్ట్రం మెరుగుగా జాతీయ స్థాయిలో అలాగే అంతర్జాతీయ స్థాయిలో క్రీడాకారులను అలాగే అందరినీ అందించేదానికి తోడ్పాటు ఇచ్చే విధంగా మా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ముఖ్యంగా మా శాసనసభ్యులు ఇక్కడ ఈ ల్యాండ్ను చూపించడం జరిగింది. ఈ 5 సంవత్సరాల్లో ఏ విధంగా kavali పట్టణంలో గ్రౌండ్లో స్టేడియం అయితేనేం, అలాగే ఇక్కడున్న క్రీడాకారులందరికీ తగిన న్యాయం చేసే విధంగా మా ప్రభుత్వం ముందుకు పోతుంది. అతి త్వరలోనే డిపిఆర్ ప్రిపేర్ చేసి ఇక్కడ మంచి స్టేడియాన్ని kavali ప్రజలకు ఇచ్చేదానికి మా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అలాగే మేము ఒకటే చెప్తున్నాం, గత ప్రభుత్వాల్లాగా ఆడంబరంగా ఒక వారం రోజుల్లోనే వందలాది కోట్లు ఖర్చు పెట్టి ఏ విధమైన సిగ్గు శరం లేకుండా పేద ప్రజల యొక్క డబ్బులు దోచేయడం ఆ రోజైతే, ఈరోజు మేము ఒకటే చెప్తున్నాం, ప్రభుత్వం ఏర్పాటై ఒక నెల అయినా కూడా అందరూ ముక్కున వేలేసే విధంగా మొన్న 1వ తారీఖున 4,000 కోట్ల రూపాయలతో ఈ రాష్ట్రంలో ఉన్న వృద్ధులైతేనేం, వితంతువులైతేనేం, వికలాంగులకు సుమారు 28 రకాల పెన్షన్లు ఇచ్చిన ఘనత మా ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీకే దక్కింది. అలాగే మేము చెప్తున్నాం, నిన్న మొన్న ఇదే జిల్లాలో పూర్వపు ముఖ్యమంత్రి తిరస్కరించబడ్డాడు. అసెంబ్లీలో పోయేదానికి కూడా ప్రతిపక్ష హోదా లేని వ్యక్తి ఈ 30 రోజుల్లోనే ఏదో రాష్ట్ర ప్రజలకు తెలుగుదేశం పార్టీ మా ప్రభుత్వం అన్యాయం చేసిందని ఆయన చెప్తా ఉన్నాడు. నిన్న కూడా మేము విజయవాడలో ప్రెస్ మీట్ పెట్టి చెప్పాం, ఇప్పుడైనా ప్రజలపై వ్యవస్థలపై నమ్మకం ఉంచుకుంటేది నేర్చుకుంటే నీకు గౌరవం ఉంటుంది. అవాకులు చవాకులు పేలి ఈ రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం పార్టీ మా ప్రభుత్వాన్ని నువ్వు తప్పులు పడితే మాకు భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో దక్కని గౌరవం వచ్చింది. మమ్మల్ని అవమానించినట్టు కాదు, ఈ రాష్ట్ర ప్రజలను అవమానించినట్టే అని ఒకసారి గుర్తుంచుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. అలాగే మేము చెప్తున్నాం, ఏవే హామీలు మేము ఇచ్చామో ఆ రోజు ఆ హామీలన్నీ తీర్చి ఈ రాష్ట్ర ప్రజలకు ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నాం. మీరు ఒకటే గమనించల్లా, మా ముఖ్యమంత్రి నిన్న ఢిల్లీ పర్యటన ముగించుకొని రావడం జరిగింది. నీలాగా ఢిల్లీకి పోయి మోకాళ్ళొడ్డి నీ కేసుల కోసమో నీ లాభాల కోసమో ఈ రాష్ట్రాన్ని తాకట్టు పెట్టిన రోజులవైతే కేంద్రంతో కొట్లాడి ఈరోజు రాష్ట్రానికి నిధులు తెచ్చే విధంగా మా ముఖ్యమంత్రి గారు పనిచేస్తున్నారు. ఒకటే మంచి అవకాశం ఈసారి వచ్చింది, ఎప్పుడు లేని విధంగా కూటమిలో అక్కడ బీజేపీ, ఇక్కడ తెలుగుదేశం, జనసేన కలిసి ఉంటాయి. ఈ 5 సంవత్సరాల్లో తప్పకుండా కేంద్రం నుంచి రావాల్సిన నిధులు తీసుకొచ్చే విధంగా మా ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుంది. ఒకే రోజు సంక్రాంతి వస్తుందేమో, ఇంకా రాబోయే 5 సంవత్సరాలు ఈ రాష్ట్ర ప్రజలకు సంక్రాంతే. ఎందుకంటే నరకాసుర వధ అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి అనే వాడిని గురించి పట్టించుకుంటే ప్రజలు లేరు. ఫ్రస్ట్రేషన్లో ఆయన మాట్లాడుతున్నాడు. ఆ మాటలన్నీ నమ్మేదానికి ప్రజలు సిద్ధంగా లేరు. కాబట్టి ఇంకా రాబోయే కాలంలో కేవలం తెలుగుదేశం పార్టీ అజెండా ఒకటే, ఈ రాష్ట్రంలో మాకు గౌరవం ఇచ్చిన ప్రజలకు తగిన న్యాయం చేసే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. జై తెలుగుదేశం, జై చంద్రబాబు.